హాయ్ వర్స్, రైతు బంధు సంబంధించి నేడు ఉదయం 10 గంటల నుంచి రైతు బంధు అయితే పడబోతుంది. వారం రోజుల్లో అందరికీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన రేవంత్ రెడ్డి అని చెప్పేసి క్లియర్గా మనకి న్యూస్ రావడం జరిగింది. సో ప్రస్తుతం అయితే రైతు బంధు గత కొద్ది రోజులుగా ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వారికి గుడ్ న్యూస్ అయితే రాబోతుంది ప్రభుత్వం నుంచి. ఓవరాల్గా ఇప్పటివరకు రైతు బంధు ఎన్ని ఎకరాల వరకు పడబోయింది, నేడు ఎన్ని ఎకరాల వరకు పడబోతుంది, ఈ వివరాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి చివరి వరకు చూడండి. అయితే రేవంత్ రెడ్డి మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే రైతు బంధుకు సంబంధించి మార్చి 15 లోపు పూర్తి చేశాము అని చెప్పేసి న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క రైతు బంధు సంబంధించి పాత పద్ధతిలోనే ఎకరానికి 5,000 చొప్పున వేస్తాము. ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు ఉన్న వారికి రైతు బంధు అయితే ఇవ్వడం జరిగింది. ఎవరు అధైర్యపడొద్దని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు క్లియర్గా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటివరకు ఎటువంటి ఆంక్షలు అయితే పెట్టబోము అని కూడా చెప్పడం జరిగింది. అంటే రైతు బంధుపై చాలామంది నెగిటివ్ ప్రచారాలు చేస్తున్నారు, ఈ సీజన్కి ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు చెప్తున్నారు. కానీ ఇప్పటివరకు అయితే ఎటువంటి ఆంక్షలు పెట్టలేదు. నెక్స్ట్ సీజన్కి అయితే ఖచ్చితంగా పెడతాము. అది దున్నే భూమిక లేకపోతే కొన్ని ఎకరాల వరకు లిమిట్ పెట్టాలా అనేది నెక్స్ట్ సీజన్కి ఆలోచిస్తాం. ప్రస్తుతం అయితే 3 ఎకరాల లోపు సుమారు 40 లక్షల మందికి ఇవ్వడం జరిగింది ఇప్పటివరకు రైతు బంధు. ఇక రానున్న రోజుల్లో 35 లక్షల మందికి ఈ యొక్క పథకాన్ని చేరవేసే దిశగా ప్రభుత్వం అయితే అడుగులేస్తుంది. అందులో భాగంగా ఇప్పుడు 3 నుంచి 6 ఎకరాల లోపు నేటి నుంచి రేపటి వరకు పడే అవకాశం ఉంటుంది. అంటే ఇవాళ ఉదయం 10 గంటల నుంచి ఇలా కంటిన్యూస్గా వేస్తూ మార్చి 15 లోపు, అంటే ఇప్పుడు కొంత విడుదల వరకు విడుదల చేసి మళ్ళీ మిగతాది 15 లోపు 15th లోపు అందరికీ ఈ యొక్క రైతు బంధు నిధులు విడుదల చేస్తున్నట్లు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. చూద్దాం, ఏదేమైనా రైతు బంధుపై అయితే ఓవరాల్ ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్న రైతు బంధు మధ్యలో కొంతమేరకు స్ట్రగుల్ అయితే అవ్వడం జరిగింది ఇవ్వడంలో. అయితే మళ్ళీ ఇప్పుడు పాత పద్ధతిలో యథావిధిగా ఇచ్చే దిశగా అడుగులు వేస్తున్నాము అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. వచ్చే సీజన్కి మాత్రం 7,500 రూపాయలు ఇస్తాము. ఈ సీజన్కి మాత్రం కేవలం 5,000 రూపాయలు చొప్పున మిగతా 35 లక్షల మందికి ఇస్తాం. మొత్తం టోటల్గా తెలంగాణలో 75 లక్షల మంది రైతులైతే దీనికోసం రైతు బంధు తీసుకునే వాళ్ళ సంఖ్య ఉంది. అందులో ఇంకా 35 లక్షల మంది నేడు 3 నుంచి 6 ఎకరాల వరకు పడే అవకాశం ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.